అదిరిపోయే శుభవార్త. సో అదిరిపోయే శుభవార్త అయితే వచ్చేసింది. పెట్రోల్ డీజిల్ ధరలు భారీగా తగ్గుతున్నాయి. అవును, పెట్రోల్ డీజిల్ ధరలు భారీగా తగ్గనున్న పెట్రోల్ ధరలు లీటర్కు 10 రూపాయల వరకు తగ్గించే యోచన. లీటర్కు 10 రూపాయల వరకు కూడా తగ్గిస్తున్నారు. పెట్రోలియం సంస్థలతో సంప్రదింపులు కూడా చేయడం జరిగింది. ప్రధాని మోడీ ఆమోదం కోసం ఎదురు చూపులైతే చూస్తున్నారన్నమాట. 2 రోజుల్లో తగ్గించే అవకాశం అయితే ఉంది. పెట్రోల్ డీజిల్ ధరలను భారీగా తగ్గించాలని కేంద్రం యోచిస్తుంది. ఇందుకు సంబంధించి పెట్రోలియం సంస్థలతో సంప్రదింపులు జరుపుతున్నట్లు సమాచారం. పెట్రోల్ డీజిల్ ధరలను లీటర్కు 8 రూపాయల నుంచి 10 రూపాయల వరకు తగ్గించే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. డిసెంబర్ 31 తేదీలోపు ఎట్టి పరిస్థితుల్లో తగ్గింపు అయితే ఉంటుందని చెప్తున్నారు. అంటే మనకి జనవరి కొత్త సంవత్సరం కానుక పెట్రోల్ డీజిల్ ధరలు అయితే భారీగా తగ్గించబోతున్నారన్నమాట. మొత్తం ఏం చూసుకుంటే పెట్రోల్ డీజిల్ అనేది ప్రజెంట్ అయితే రేట్లు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇవి తగ్గిస్తేనే ఎన్నికలకైతే వెళ్ళడానికి కేంద్ర ప్రభుత్వానికి అవకాశం ఉంటుంది కాబట్టి మోడీ గారు అయితే నిర్ణయం తీసుకోబోతున్నారు. సంక్రాంతి కానుక పెట్రోల్ డీజిల్ అయితే లీటర్కు 10 రూపాయలు అయితే ఖచ్చితంగా అయితే తగ్గిస్తారని చెప్పేసి క్లియర్గా తెలుస్తుంది అనమాట. 1-2 రోజుల్లో దీనికి సంబంధించిన అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కూడా వచ్చేస్తుంది బయటికి. వచ్చిన వెంటనే వీడియో రూపంలో మీకు అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.